Welcome to D T V news. Rabi సీజన్లో రైతులకు కేసముద్రం వ్యవసాయ సహకార సంఘం ద్వారా యూరియా, డిఏపి కాంప్లెక్స్ ఎరువులు అందిస్తున్నామని ఇన్ఛార్జ్ సెక్రటరీ నీలం ఎల్లయ్య అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంఘం పరిధిలో తొమ్మిది రెవెన్యూ గ్రామాలు ఉండగా రైతులకు సౌకర్యంగా మూడు సెల్స్ కేంద్రాలు ఉన్నాయని అన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం కేసముద్రం మార్కెట్ డైరెక్టర్ రాము మాట్లాడుతూ పరిపాలన భాగంగా ప్రభుత్వం రైతు శ్రేయస్సు కోసం పాటుపడుతూ రుణమాఫీ, రైతు ఆత్మీయ భరోసా, ఎరువులు, విత్తనాలు, పంటలకు గిట్టుబాటు అందిస్తున్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది సురేష్, రైతులు పాల్గొన్నారు.
మీరు ఇద్దరు కలిసిపోరు.
దగ్గర పడ్డాయి.
రెండు నిమిషాలు ఆపేసి మళ్ళీ తర్వాత
వస్తూనే ఉంటుంది, దార దార వేగదు. పంపిస్తే
ఈ చిట్టి ఇచ్చిన ఆయన వచ్చిన.
నమస్కారాలు. నేను కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ సీఓను. మన సొసైటీ పరిధి కేసముద్రం సొసైటీ పరిధిలో ఎరువులు ఇనుగుర్తి, కల్వల, కేసముద్రంలో మూడు సెంటర్ల ద్వారా రైతులకు వివిధ రకాల ఎరువులు, ఫస్ట్ యూరియా, డిఏపీలు, కాంప్లెక్స్ ఎరువులు మరియు పొటాషియం మరియు గుళికల ద్వారా రైతులకు కొన్ని సేవలు అందించడం జరుగుతుంది. రైతుల శ్రేయస్సు కొరకు శ్రమపడి పనిచేస్తున్నానని కోరుకుంటున్నాను.
రాము, ఇనుగుర్తికి చెందిన రైతుని. ఈ సొసైటీల ద్వారా రైతులకు ఎంతో ఉపయోగం జరుగుతుంది. ముఖ్యంగా యూరియా, కాంప్లెక్స్ ఎరువులు మరియు గులకలు వాడడం జరుగుతుంది. స- సబ్సిడీతోని తీసుకోవడం జరుగుతుంది. ఈ పిఎస్ఎస్ ద్వారా రైతులకు అధికంగా మేలు జరుగుతుంది. పిఎస్ఎస్ ద్వారా రుణాలు తీసుకున్న వారికి త్వరగా రుణమాఫీ కూడా వర్తించింది. కొంతమంది రైతులకు కాకుండా కూడా త్వరలో అవుతుందని ప్రభుత్వం మరియు చెప్పింది. ఇది రైతులకు ఎంతో మేలుగా ఈ ప్రభుత్వం చాలా వెన్నుదన్నుగా నిలుస్తుంది. పిఎస్ఎస్లు మరింత బలోపేతం చేయడానికి కోసం కొత్తగా ఏర్పాటైన ఇనుగుర్తి మండలానికి కూడా త్వరలో కొత్త పిఎస్సిఎస్ ఇస్తున్నారని సమాచారం ఇవ్వడం జరిగింది. దీంతో ఇనుగుర్తి రైతులు అందరూ, మండలం చెందిన రైతులు కూడా ఎంతో ఆ, లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి అని చెప్- తెలియజేస్తున్నాను. నేను కేసముద్రం మార్కెట్ వ్యవసాయ మార్కెట్కి ఒక పాలకవర్గ సభ్యుని. మా మార్కెట్ యందు మిర్చి నూతనంగా ప్రారంభించడం జరిగింది కొనుగోలు. ఆ మిర్చిని అధిక అధిక మొత్తంలో రైతులు సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తున్నాను. మక్కలు కూడా అధిక మొత్తంలోనే ఆ, ఖరీదు చేయబడుతున్నాయి. కొంచెం నాణ్యమైన తీసుకొస్తే మంచి రేటును పొందుతు పొందగలరని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను. మా మార్కెట్ చైర్మన్ సంజీవ్ రెడ్డి సార్ గారు మరియు మా పాలకవర్గ సభ్యులు, ఆ, మార్కెట్ కార్యదర్శి, సిబ్బంది అందరూ రైతు సేవలో నిమగ్నమై ఉన్నారు. చాలా అద్భుతంగా పనిచేస్తున్నాము. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా తొ- తొందరగానే రెక్టిఫై చేస్తూ స- రైతు సేవలో నిమగ్నమై ఉన్నాము. ఇది చాలా రైతులకి ఉపయోగకరంగా ఉండడం కోసమే నిత్యం అందుబాటులో ఉండడం జరుగుతుంది.
రెండు వందల డెబ్బై ఐదు.